Hello viewers, welcome back to my channel Recipe Talks and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి రొయ్యల నిల్వ పచ్చడి. పక్కా కొలతలతో వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగేలా, ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా పచ్చడి ఎలా పెట్టాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 250 గ్రాముల రొయ్యలను తీసుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో 3-4 టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన, 2 లవంగాలు, 2 యాలకులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఈ మసాలా దినుసులు మంచి వాసన వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి నీట్గా క్లీన్ చేసుకున్న రొయ్యలను తీసుకొని 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని రొయ్యలకు అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. తరువాత మూత పెట్టి రొయ్యల్లోని వాటర్ అంతా ఊరే వరకు ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. రొయ్యల్లో వాటర్ ఊరాయి కదా, ఇప్పుడు మూత పెట్టకుండా వాటర్ అంతా ఆవిరయ్యే వరకు మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఆవిరైపోయాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 250 గ్రాముల రొయ్యలకి ఈ గ్లాస్తో 2 గ్లాసుల నూనె వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం ఉడికించుకున్న రొయ్యల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి ప్రాసెస్ మొత్తం కూడా మంటను లో ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. రొయ్యలు క్రిస్పీగా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చిన్న టీ గ్లాస్తో గ్లాస్ కన్నా కొంచెం తక్కువ కారం పొడి వేసుకోవాలి. మరియు హాఫ్ గ్లాస్ సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ టేస్ట్కి సరిపడా వేసుకోండి. తరువాత మనం పొడి చేసి పెట్టుకున్న మసాలాని ఒక హాఫ్ గ్లాస్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చివరిగా మనం తీసుకున్న రొయ్యలకి సరిపడా నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. నిమ్మకాయలు పెద్దవి అయితే ఒకటి, చిన్నవి అయితే రెండు తీసుకొని దాని పల్పు సీడ్స్ లేకుండా కేవలం జ్యూస్ వేసి కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఒక 2 రోజుల వరకు కదపకుండా పక్కన పెట్టుకోండి. పచ్చడంతా ఊరుతుంది. 2 రోజుల తర్వాత ఉప్పు, కారం ఇవి సరిపోకపోతే పచ్చడిలో వేసి కలుపుకోవచ్చు. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ వేడి చేసి గోరువెచ్చగా అయ్యాక కలుపుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న royyala pachadi ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా 2-3 నెలల వరకు నిల్వ ఉంటుంది.
Thank you for watching my videos. Please don't forget like, share and subscribe my channel.